ప్రజల ఛాయిస్ కాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం మాకు ప్రజలు ఓట్లేసిరు గెలిచినాం కాబట్టి పోయిన ప్రభుత్వం లక్ష కోట్లతో ఒక ప్రాజెక్టు చేసింది కాబట్టి మేము కూడా ఒక లక్ష కోట్లతో ఒక ప్రాజెక్ట్ చేద్దామని చెప్పి ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం పొద్దున్న లేస్తే మూసీ జపం చేస్తూ ఉన్నారు పేద ప్రజలు ఏమనుకున్నారంటే పెద్దోళ్ళకు సంబంధించినటువంటి బంగ్లాలు అడ్డదిడంగా నిర్మించుకున్నటువంటి ఫామ్ హౌజులు అడదిడ్డంగా ఎంక్రోజ్ చేసినటువంటి అతిథి గృహాలు ఏవైతే ఉంటాయో నదులు నదీ పరివాహక ప్రాంతాలు లేదా చెరువుల మధ్యలో కట్టినటువంటి కన్స్ట్రక్షన్స్ అన్ని తొలగిస్తే హైదరాబాద్కి వర్షం కురిసినప్పుడు ఈ వరదల పంచాయతీ లేకుండా ప్రజలందరూ ప్రశాంతంగా ఉండొచ్చు అని అనుకున్నారు తాము ఒకటి తెలిస్తే ప్రభుత్వం ఇంకొకటి తెలిసింది ప్రభుత్వం ముందుగా లేదా ఒకటి రెండింటిని కదిలించినట్టు చేసి పెద్దోళ్ళకి సంబంధించినటువంటి బంగ్లాల్ని ఒకటి రెండింటిని కదిలించినట్టు చేసి మొత్తం మూసీలో గత రెండు దశాబ్దాలుగా పేద ప్రజలు వివిధ శాఖల నుంచి అనుమతులు తెచ్చి కట్టుకున్నటువంటి అనేక బంగ్లాలని అనేక చిన్న చిన్న పూరి గుడిసెల్ని పేద మధ్యతరగతికి సంబంధించిన ప్రజలకు సంబంధించిన ఇళ్ళని కూల్చివేస్తూ వచ్చింది అప్పుడు ప్రజలకి హైదరాబట్ల రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ఒక రకమైనటువంటి ఆగ్రహం కోపం వ్యక్తం అవుతూ వచ్చింది హైడ్రా అధికారులు చేస్తున్న పనులు కూడా అట్లే ఉన్నాయి అస్మదీయులు అయితే ఒక రకంగా తస్మదీయులైతే ఇంకొక రకంగా అనుమతులుంటే ఇంకొక రకంగా మనోడైతే ఇంకొక రకంగా అనేటువంటి కొన్ని కార్యక్రమాల్ని హైడ్రా అధికారులు కూడా కొనసాగించడం అనేది బాధాకరమైనటువంటి విషయం ఈ మూడు నాలుగు రోజుల నుంచి కూర్చున్న వర్షాల వల్ల మేము ఉండేటువంటి నార్సింగ్ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఒక ప్రకృతి విధ్వంసం ఒక అక్రమ నిర్మాణానికి సంబంధించి సరే మేము పర్మిషన్ ఇచ్చినాం కదా హెచ్ఎండిఏ వాళ్ళం ఇది సక్రమ నిర్మాణం అని అధికారులు అంటుండొచ్చు బట్ అది అక్రమ నిర్మాణం నేను చెప్పలే ఈ మాట అది అక్రమ నిర్మాణమని హెచ్ఎండిఏకి సంబంధించిన అధికారులే పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిండ్రు పోలీసు వాళ్ళు కేసు కూడా నమోదు చేసారు క్రైమ్ నెంబర్ వన్ డబల్ జీరో సిక్స్ హీ ట్వంటీ త్రీ నార్సింగ్ పోలీస్ స్టేషన్ రాజేందర్ నగర్ డీసీపీ గారి పరిధిలో ఉంటుంది ఏంది పంచాయతీ అంటే ఆదిత్య వెంటేజ్ అని ఓ కమర్షియల్ బంగ్లాన్ని తీసుకొచ్చి మూసీ నది పరివాహక ప్రాంతంలో కడుతున్నారు ఎండకాలం అప్పుడు ఎండిపోయినప్పుడు నీళ్ళేడున్నా ఎడలేవు అనేది కనబడకపోవచ్చు కానీ పాపం వరుణుడు రెండు మూడు రోజులుగా గురిసినటువంటి వర్షాల వల్ల వరుణుడి కరుణ వల్ల ఇవన్నీ మూసీ నదులకు వచ్చినాయి బఫర్ జోన్లో ఎఫ్టీఎల్లో అడ్డగోలుగా నీటి ప్రవాహానికి అడ్డంగా కడుతున్నారని చెప్పి నీళ్లు కనబడతా ఉన్నాయి జనరల్గా హెచ్ఎండిఏ నిబంధనల ప్రకారం ఏదైనా ఒక ప్రాపర్టీ మీద కోర్టుల కేసు ఉన్నా పోలీస్ స్టేషన్ల కేసులున్నా ఎలాంటి అభ్యంతరాలు వచ్చినా ఆ నిర్మాణాలకి అనుమతిని రద్దు చేస్తుంది హెచ్ఎండిఏ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటి పురపాలక శాఖ మంత్రి కేటీఆర్ గారు అనుమతులు ఇచ్చిర్రు దీని వెనకాల పెద్ద వ్యవహారం నడిచింది కుంభకోణం నడిచింది కాబట్టి ఈ ఆదిత్య వింటేజ్ అనేటువంటి కన్స్ట్రక్షన్స్ ని చెప్పి శ్రీ ఆదిత్య వింటేజ్ ప్రాజెక్ట్ని మేము నిర్మాణం నిలిపేస్తా ఉన్నామని పోలీసు వాళ్ళతోటి అది ఛార్జ్షీట్ అన్ని వేయించినారు కోర్టులో విషయం ప్రస్తుతం రాజేంద్ర నగర్ కోర్టులో పోలీస్ కేసు క్రిమినల్ కేసు హెచ్ఎండిఏలో లేదా బఫర్ జోన్లో ఎఫ్టీఎల్లో కన్స్ట్రక్షన్ జరుగుతుందని చెప్పి ఒక కంప్లైంట్ ఇచ్చారు ఇంకా దారుణం ఏంటంటే రింగ్ రోడ్ నార్సింగ్ ఎగ్జిట్ దగ్గర అటువైపు ఇటువైపు అన్ని సర్వీస్ రోడ్లు ఉంటాయి కానీ ఈ సంస్థ చేపట్టినటువంటి నిర్మాణాలను చూస్తే మిమ్మల్ని అందరినీ ఫిజికల్గా రమ్మని కూడా పండే తెల్లారు రమ్మని ఆహ్వానిస్తా ఉన్నా ఒకసారి చూద్దాం మనం అంతటా సర్వీస్ రోడ్లు ఉంటాయి కానీ ఈ ప్రాజెక్ట్ కడుతుంటే సర్వీస్ రోడే కట్టలేదు సర్వీస్ రోడ్ తీసేసినారు ఇక్కడ సర్వీస్ రోడ్ తీసేసి మరీ నిర్మాణాలు జరుగుతున్నాయి ఎన్నో పల్లెటూర్లో జరుగుతలేవి ఈ నిర్మాణాలు హ్యాపెనింగ్ సిటీ హైదరాబాద్లో హ్యాపెనింగ్ ఏరియా గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్టిక్ నార్సింగ్ ఏరియాలో ఒక కంపెనీ నిబంధనలకు వ్యతిరేకంగా టీఆర్ఎస్ ప్రభుత్వం అనుమతిస్తుంది టీఆర్ఎస్ ప్రభుత్వం అనుమతి ఇచ్చిన తర్వాత హెచ్ఎండి అధికారులు కంప్లైంట్ ఇస్తారు దానికి సంబంధించి వన్ డబల్ జీరో సిక్స్ బై ట్వంటీ ట్వంటీ త్రీ నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక నిర్మాణాన్ని ఆపేస్తారు ఇవాళ మళ్ళీ నిర్మాణానికి అనుమతులు వచ్చినాయని చెప్పి మళ్ళీ నిర్మాణం కొనసాగిస్తారు జనరల్గా బఫర్ జోన్ ఉంటే ఎక్కడ కూడా మట్టి పోయొద్దు ఎత్తు లేపొద్దు బఫర్ జోన్ని రక్షించాలని చెప్తా ఉంటారు బహుశా భాగ్యనగరంలో జరుగుతున్నటువంటి ఈ అక్రమ నిర్మాణాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి చూపించేందుకే అనుకుంటా గత వారం పది రోజులుగా వరుణదేవుడు ఇష్టానుసారంగా హైదరాబాద్కి వరదల్ని తీసుకొచ్చినాడు సర్వీస్ రోడ్ని అసలు తీసుకోకుండా సర్వీస్ లే సర్వీస్ రోడ్ని బంద్ చేసి హెచ్ఎండి అనుమతులు ఎట్లు ఇచ్చిందో రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు చెప్పాలి నాకేం అనుమానం వస్తుందంటే అప్పుడున్నోళ్ళు ఏం చేసి అనుమతులు ఇచ్చిరని కాంగ్రెస్ అడిగిందో ఇప్పుడు కాంగ్రెస్లో మరి ముఖ్యమంత్రి గారు నోటీస్లో ఉందా లేదా నెంబర్ టూలు నెంబర్ త్రీలు అనుకుంటున్నటువంటి మంత్రులు ఏమన్నా మేనేజ్ చేసినారా ఎట్లా అనుమతి వచ్చిందని చెప్పాలి అన్న ఈ చిత్రం చూస్తే ఈ చిత్రం చూస్తే మనకందరికీ స్పష్టం కనబడుతుంది వాళ్ళు కడుతున్న నిర్మాణం పూర్తిగా నీళ్ళలో కడుతున్నారు మూసీ నది ఇది ముఖ్యమంత్రి గారు డ్రీమ్ ప్రాజెక్టు లక్ష కోట్లు పెట్టి మూసి ప్రక్షాళన చేస్తాం ప్రతిపక్షాలు మమ్మల్ని అడ్డుకుంటున్నాయి అంటారు హైడ్రా అయితే గొప్ప గొప్ప మాటలు చెప్తుంది హైడ్రా కమిషనర్ రంగనాథ్ సార్ రింగ్ రోడ్ ఎక్కితే సర్వీస్ రోడ్ బంద్ అయింది నీళ్ళు వచ్చినాయని నాలుగు రోజులుగా రోడ్డు మూసేసిర్రు నర్సింగ్ దగ్గర మేము ఉండే కాలనీలు అన్నిటికీ రోడ్లు మూసేసిర్రు నీళ్ళు మొత్తం ఇది ఒకవైపు నుంచి చూస్తే అన్న రెండో వైపు నుంచి చూస్తే ఏరియల్ వ్యూ మీకు కనబడుతుంది ఈ బంగ్ల చుట్టూ నీళ్ళే ఉన్నాయి అన్ని దిశల నీళ్ళే ఉన్నాయి ఈ బంగ్లకి పూర్తిగా ఎఫ్టిఆర్లో కట్టేస్తా ఉన్నారు ఇది అన్న మా మీడియా మిత్రులకు విజ్ఞప్తి ఒక్కసారి మా ఇంటికి వచ్చి ఈ ప్రాంతాన్ని సందర్శించే పండుగ పండుగ కోరుతా కోరుతామన్నారు ఇక్కడ బేసికల్గా కొన్ని ప్రశ్నలు వస్తూ ఉన్నాయి టీఆర్ఎస్ పర్మిషన్ ఇచ్చింది మీరు వచ్చి ఆపేసిరు మళ్ళీ మీరు ఎందుకు అనుమతులు క్లియర్ చేసిరు ఏ మంత్రి క్లియర్ చేసిండు లేదా ముఖ్యమంత్రి గారు క్లియర్ చేసిర్రా హెచ్ఎండి అధికారులు క్లియర్ చేసిర్రా ఎంత డబ్బులు చేతులు మారినాయి నిజంగా రేవంత్ రెడ్డి గారికి చిత్తశుద్ధి మా మహేష్ కుమార్ గౌడ్ గారు పీసీసీ అధ్యక్షుడు అయితే మస్తు మాటలు మాట్లాడుతుంటాడు మేము ఇది చేసినాం అది చేసినామని అయ్యా పీసీసీ అధ్యక్షుల వారు ఒకసారి చూడు రీ ఫోటో మీ ముఖ్యమంత్రి గారి దృష్టికి రీ మొత్తం నీళ్ళే ఉన్నాయి మీ మూసిలా ఒక పన్నెండు గేట్లు నాలుగు ఫీట్లు ఎత్తిరు గంతే ఇవి పన్నెండు ఫీట్లు నాలుగు పన్నెండు గేట్లు నాలుగు ఫీట్లు ఎత్తెత్తితే ఇగో ఇన్ని నీళ్ళు ఇట్లా నిండిపోయినాయి బిల్డింగ్ చుట్టూ రేపు ఈ బిల్డింగ్ కట్టి వాడు అమ్ముకొని పోతాడు బిల్డరు కొనుక్కున్న వాళ్ళకి ఐదు ఫ్లోర్ల దాకా నీళ్ళు వస్తాయి దీంట్లోకి ఒకటి కాదు రెండు కాదు కళ్ళతోటి చూస్తే తెలుస్తాయి దీనికి దీని ఏదో పెద్దగా సైంటిస్టులు వచ్చి రెవెన్యూలు వచ్చి ఏదో చేయాల్సినటువంటి అవసరం లేదు మీరు అక్కడికి వచ్చి నిలిచి ఉంటే రింగ్ రోడ్డు మీద నార్సింగి పోలీస్ స్టేషన్ ఎదురుగా నిలుచుని పోలీస్ స్టేషన్కి అపోజిట్ సైడ్ చూస్తే మీకు ఇంత స్పష్టంగా కనబడుతుంటాయి రింగ్ కి వంద గజాలు సర్వీస్ రోడ్ను మింగి కడుతున్నారు ఎట్లిస్తారు ఇస్తారు అనుమతులు ఎట్లిచ్చింది హెచ్ఎండిఏ పేదోడికి అనుమతులు ఉంటే బ్యాంకు లోన్ ఉంటే కుల కదా అయ్యా రేవంత్ రెడ్డి గారు దీంట్లో మీ మంత్రుల పాత్ర లేదంటారా ఎవరి ప్రమేయం లేకుండానే ఈ బంగ్లా నిర్మాణం జరుగుతుందా అధికారంలో ఎవరుంటే వాళ్ళతోటి కదా ఈ సంస్థ సత్సంబంధాలు కొనసాగించి కొనసాగిస్తుంది నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మహేష్ కుమార్ గౌడ్ గారు మీరు స్పందిస్తారా మీ ముఖ్యమంత్రి గారు స్పందిస్తారా రింగ్ రోడ్ ఒకసారి ఎక్కి నార్సింగ్ పోలీస్ స్టేషన్కి బిల్కుల్ అపోజిట్ సైడ్ ఇప్పుడు కూడా ఉన్నాయి నీళ్లు ఇప్పుడు కూడా నీళ్లు కనబడతా ఉన్నాయి ఒక్కసారి వచ్చి చూడండి అని చెప్పి వాళ్ళని అడుగుతా ఉన్నా మీడియా మిత్రులకు కూడా ఇది తెలియజేస్తా ఉన్నా ముఖ్యమంత్రి గారు బహుశా బిజీగా ఉంటారేమో అని ముఖ్యమంత్రి గారికి బహిరంగ లేకని ఈ ఫోటోలన్నీ అటాచ్ చేసి పంపిద్దాం అనుకుంటారు ఒక కాపీ హైడ్రా కమిషనర్ రంగనాథ్ సార్ కూడా పంపిస్తాను ఆయన ఏదో చెప్పినట్టుగా కాలేజ్ ఎందుకు తీత్తలేవు సార్ అంటే అందులో చదువుకుంటే పిల్లలు ఉన్నారు అని మరి ఇంట్లో ఎవరు ఉన్నారు సార్ రంగనాథ్ సార్ దీంట్లో ఎవరు ఉన్నారు పునాదులు ఎట్లా లేస్తూ ఉన్నాయి బిల్డింగ్ ఇంత స్పీడ్ ఎట్లా కన్స్ట్రక్షన్ జరుగుతుంది హెచ్ఎండిఏ మాట్లాడేది హైడ్రా మాట్లాడేది పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడారు ముఖ్యమంత్రి గారు మాట్లాడారు మున్సిపల్ మంత్రి ఎవరో మీకు అందరికీ తెలుసు ఎవరి ప్రమేయంతో నడుస్తూ ఉన్నాయి నెంబర్ టూ మంత్రియా నెంబర్ త్రీ మంత్రియా ఎందుకు జరుగుతూ ఉన్నాయి ఇంత భయంకరంగా అన్ని దిక్కులో నీళ్ళే వచ్చినాయి రేపు దీంట్లోకి ఎట్లా పోవాలి పడవలు వేసుకొని పోతారా బిల్డర్ మంచిగా ఉంటాడు మీరు మంచిగా ఉంటారు మీ పర్మిషన్ ఇచ్చిన హెచ్ఎండిఏ మంచిగా ఉంటారు నల్లద్దాలతో చూస్తున్న హైడ్రా మంచిగా ఉంటుంది కొనుక్కున్న వాళ్ళకి ఐదు ఫ్లోర్ల దాకా నీళ్లు వస్తాయి మీరు ఒకసారి ఫిజికల్గా విజిట్ చేయండి అన్న మీకు ఇది గూగుల్ ద్వారా ఏమైనా ఇబ్బంది అనిపిస్తే కొన్ని వీడియోలు కూడా తీసుకొచ్చినాం దీనికి సంబంధించి ఈ నీటి ప్రభావం ఎట్లుందని పది రోజులు తిరిగేసరికి ఒక ఫ్లోర్ వేసేస్తున్నాను ఆయన వర్షాలు వస్తే మళ్ళీ అందరు చూస్తారని చెప్పి పది ఫ్లో పది రోజులు అలా కొత్త స్లాబ్ వచ్చేస్తూ ఉంది సో అందుకని దయచేసి నేను రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి బహిరంగంగా ఒక లేఖ పంపిస్తా ఉన్నా మీ మూసి కళ మీ మూసిని శుద్ధి చేయాలనేటువంటి కళ పేదోడి ఇళ్ళను కూల్చేది అందుకేనా పెద్దోళ్ళకి ఇట్లా అడ్డదిట్టంగా మీరు అనుమతులు ఇవ్వచ్చా లక్ష కోట్లు పెట్టి మీరు మూసిని ప్రక్షాళన చేయాలని కలగంటున్నారు కదా ముఖ్యమంత్రి గారు మరి గీ బంగ్లా ఎట్లా కడుతున్నారు కొత్త బంగ్లాల్లో ఎట్లు వస్తున్నాయి మూసీ పరివాహక ప్రాంతంలో ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో పోలీసు వాళ్ళు కేసు నమోదు చేసి ఛార్జ్ కూడా వేసారు దీని అద్దరు తొలగించబడ్డాయి అని వేసిరు వాళ్ళు ఛార్జ్ మీకు కావాలంటే థర్టీన్ ఎంఎం థర్టీన్త్ మున్సి మున్సిపల్ మ్యాజిస్ట్రేట్ కోర్టు రాజేందర్ నగర్ అత్తాపూర్లో ఉన్న కోర్టులో కాగితాలకి నేను అప్లై చేసుకున్నాను సర్టిఫైడ్ కాపీస్ వస్తే రేపు మాపు మీరు ఇక్కడికి వస్తే నర్సింగ్కి వస్తే మీకు అక్కడనే కోర్టులోంచి తీసుకొని ఇస్తాం ఈ బహిరంగ లేక రాష్ట్ర ముఖ్యమంత్రి హనముల రేవంత్ రెడ్డి గారికి నేను ఈ సందర్భంగా రాస్తూ పది రోజులైన జరిగినటువంటి వర్ష బీభత్సాన్ని నీటి ప్రవాహాన్ని చూపించి సార్ గరీబోలు ఇల్లు కూలగొట్టుడు ఇవి ప్రవాహానికి అడ్డంగా ఉన్నాయని చేసేటువంటి కార్యక్రమాన్ని మానుకొని మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ కొత్తగా నిర్మిస్తున్నటువంటి మూసి పరివాహక ప్రాంతంలో పన్నెండు గేట్లను ఎత్తితేనే నాలుగు ఫీట్లు ఎత్తితేనే గిన్నె నీళ్లు కనబడుతుంటే మీరు ఏం ఆలోచిస్తూ ఉన్నారు శ్రీ ఆదిత్య వింటేజ్ ప్రాజెక్ట్ కి అనుమతులు ఎట్లొచ్చినాయి దీని అనుమతుల్ని ఇచ్చిన అధికారులు ఎవరు మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు ఇది ఆపితే దీన్ని మళ్ళీ కన్స్ట్రక్షన్ ప్రారంభించేందుకు పనిచేసినటువంటి మంత్రులు ఎవరో దయచేసి మీరు బయటపెట్టి ఈ పనిని ఆపుతారా లేదా మమ్మల్ని న్యాయస్థానాలను ఆశ్రయించి దీని మీద తగు చర్య తీసుకోమంటారా చెప్పాలి ఈ లెటర్ని కాపీ టు హైడ్రా కూడా మార్క్ చేసిన కమిషనర్ హైడ్రా కూడా రంగనాథ్ గారు మీరు మాకు నోటీస్ ఇవ్వండి ఎప్పుడు రమ్మంటారో చెప్తే నేను వస్తాను దీనికి బఫర్ జోన్ ఫిక్స్ చేసింది ఎవరు దీని సర్వే నెంబర్ హద్దుబందుల్ని రద్దు చేసింది ఎవరు హెచ్ఎండిఏ అధికారి కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ అయింది వన్ డబల్ జీరో సిక్స్ ఎఫ్ ట్వంటీ త్రీ హెచ్ఎండిఏ అధికారులే పర్మిషన్ మళ్ళీ ఎట్లు ఇచ్చిర్రు హెచ్ఎండిఏ వల్లే పోలీస్ కేసు పెడతారు ఈ ప్రాజెక్ట్కి కంపెనీకి ఎవరైతే ఓనర్ ఉంటో ఆయన మీదనే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవుతుంది ఆయన మీదనే పోలీసు వాళ్ళు ఛార్జ్ ఫైల్ చేస్తారు ఇంత జరిగిన తర్వాత మళ్ళీ మీరు ఈ అనుమతుల్ని కొనసాగిస్తున్నారంటే దీని వెనకాల ఉన్న మీ మంత్రులు ఎవరు మీ ఎమ్మెల్యేలు ఎవరు లేదా మీ ముఖ్యమంత్రి పేసి నుంచి ఏమైనా ఆదేశాలు పోయినాయా లేదా పీసీసీ అధ్యక్షుని ఆదేశాల మేర కన్స్ట్రక్షన్ జరుగుతుందా దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చాలా స్పష్టంగా నేను ఈ సందర్భంగా ఒక బహిరంగ లేఖను రాస్తా ఉన్నాను దీనికి సంబంధించినటువంటి అనుమతులని వెంటనే రద్దు చేయాలి దీనికి సంబంధించి హైదరాబాద్ కూడా డీసీ గారికి ఒక నోటీస్ ఇచ్చిండ్రు ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు దీనికి సంబంధించి ఎవరు సపోర్ట్ చేస్తలేరు దీనికి నేను సూటి అడుగుతున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని పీసీసీ అధ్యక్షుడు ఇన్వాల్వ్ అయినా రేవంత్ రెడ్డి గారు ఇన్వాల్వ్ అయినరా ఉప ముఖ్యమంత్రి గారు ఇన్వాల్వ్ అయినరా ఇంకెవరన్నా మంత్రులు ఇన్వాల్వ్ అయినరా నేను సూటి కడుగుతున్నా వన్ టూ త్రీ మీ మంత్రులలో ఇంకెవరన్నా ఇన్వాల్వ్ అయినరా అసలు ఎవరు ఇన్వాల్వ్ కాకపోతే ఒక పక్క ఇరవై ఏళ్ల కిందే కట్టిన ఇళ్ళని కూలగొడుతున్న హైడ్రా ఇండ్లను ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంత మంచిగా నీళ్ల మధ్యలో కనబడుతుంటే దీన్ని ఊలగొట్టడానికి మీకు ఇబ్బందులు ఏంది దీని అనుమతులను ఎందుకు రద్దు చేయరు దీని బౌండరీస్ ఫిక్స్ చేసినటువంటి ఏడీ సర్వే దీని బౌండరీస్ ఫిక్స్ చేసిన తహసీల్దార్ని మీరు ఎందుకు ప్రాసిక్యూట్ చేయరు ఆ షీట్ లో పోలీసు వాళ్ళు కేవలం కంపెనీ యజమాని కంపెనీ సిబ్బంది మీద మాత్రమే కేసు చేసారు ఎ స్టిచ్ ఇన్ టైమ్ సేవ్స్ నైన్ అని చెప్తారు ఒక కుట్టేయాల్సిన చోట మీరు మళ్ళీ దీన్ని కొట్టేయాల్సిన పరిస్థితి వస్తుంది అందుకనే ఇప్పుడే కుట్టేస్తారా కొట్టేస్తారా హెచ్ఎండిఏ కమిషనర్ ఇచ్చిన అనుమతుల మీద మీరు ఒకసారి యాక్షన్ తీసుకుంటారా ఏం చేస్తారనేది నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటికి అడుగుతున్నా ఇవి చేయకుండా మేము మూసి సుందరీకరణ చేస్తాం మూసీకి లక్ష కోట్లు పెడతాం గుజరాత్లో సబర్మతి చేయలేదా తెలంగాణలో చేస్తే బీజేపీ వాళ్ళు ఎందుకు అడ్డం వస్తున్నారు ఇట్లాంటి మాటలు మాట్లాడేటువంటి కాంగ్రెస్ పెద్దల్లారా గద్దల్లారా ఏ గద్ద వాలింది ఈ బంగ్లా మీద అనే ఎన్ని సూట్ కేసులు ఎక్కపోయింది ఆ గద్ద అనేది ఒకసారి ఎంక్వైరీ చేయిన్రీ మీరే అధికారంలో ఉన్నారు కదా అందుకని దయచేసి ఈ అక్రమ నిర్మాణాన్ని అగేన్ ఐఎం కోటింగ్ ఈ అక్రమ నిర్మాణాన్ని అక్రమం అని అంటే పోలీస్ లో రాసిండ్రు ఎఫ్టీఎల్లు బఫర్ జోన్లు రెవెన్యూ సరిహద్దులు అన్ని తొలగించబడ్డాయని ఒక సర్వీస్ రోడ్ క్లోజ్ చేయబడింది అని అరే రింగ్ రోడ్ని ఎందుకు ఎక్స్పాన్షన్ చేస్తుర్రు సర్వీస్ రోడ్లు ఎందుకు వేస్తున్నారు నార్సింగ్ దగ్గర కొత్త టోల్ గేట్ ఎందుకు పెట్టినాం నార్సింగ్ దగ్గర రింగ్ రోడ్ దిగేందుకు ఎందుకు అవకాశం ఇచ్చినాం మనం నియో పోలీస్ దగ్గర కొత్త టోల్ గేట్ ఎందుకు పెట్టినాం అంటే ఈ ఏరియా అంతా అభివృద్ధి అవుతుంది ఈ ప్రాంతంలో కొత్త సాఫ్ట్వేర్ కంపెనీస్ వస్తాయి అక్కడ ఉండేటువంటి నివాసాలయంలో ఉంటున్నటువంటి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కష్టం కావద్దని మరి దీనికి మూడు దిక్కు రోడ్ ఎందుకు ఉంది నాలుగో దిక్కు ఎందుకు మూసిన రోడ్ మూస్తారా ఎక్కడైనా సర్వీస్ రోడ్ క్లోజ్ చేస్తారా సర్వీస్ రోడ్ క్లోజ్ చేసి బరి తగ్గించి భాగ్యనగరం ఒకళ్ళ ఇట్లా కడుతుంటే మరి మీ అధికారులు ఏం చేస్తున్నారు మీరేం చేస్తారు అందుకని చెప్పి మెయిల్ ద్వారా పంపిస్తా ఉన్నాం అంతేకాకుండా ఆ మెయిల్ మీరు చూస్తారో చూడరో అని పోస్ట్ ద్వారా పంపిస్తున్నాం మీ గూగుల్ మ్యాప్లలో మీ అధికారులు చూస్తారో చూడరోని అని ఫోటోలు వీడియోలు కూడా తీసుకొచ్చినాం ఆ ఫోటోలు వీడియోలు అన్నింటివి కూడా పంపిస్తా ఉన్నాం మీడియా మిత్రులకి ఈ సందర్భంగా నేను సవినయంగా చేసేటువంటి అప్పీల్ రెండో తారీఖు దసరా అయిపోయినాక మూడో తారీఖు మధ్యాహ్నం మీరు రండి నాకు తెలిసి అప్పటికల్లా వీళ్ళు మోటార్లు పెట్టి ఎత్తుస్తాయి నీళ్ళు బట్ వీల్ కమ్ టు ఏ కన్క్లూజన్ నీళ్ళు ఎంత వచ్చినాయి స్థానికులను అడితే చెప్తారు అక్కడ ఏం జరిగింది అనేది ఒకసారి చూడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలుంటే ఈరోజు రండి ఎట్లా ఐటెక్స్ దాకా వస్తున్నారు కాబట్టి అడికల్ రెండు కిలోమీటర్లే వీలు కాకపోతే మళ్ళీ ఒకసారి అయినా తప్పకుండా దీన్ని చూడాలని గూగుల్ మ్యాప్స్ ద్వారా దీనికి సంబంధించినటువంటి పిక్చర్స్ వీడియోస్ అన్నింటినీ తీసుకోవాలని చెప్పి మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ నిజంగా ముఖ్యమంత్రి గారికి ఇష్టం ఉంటే దీని మీద వెంటనే విచారణ జరిపించాలి బాధ్యులై సూట్ కేసులు తీసుకున్నటువంటి మీ మంత్రుల్ని కట్టడి చేయాలి లేకపోతే మేము న్యాయస్థానం ద్వారా మీ ప్రభుత్వాన్ని ఎండగడతాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ ఎవరన్నా ఈ ఫోటోస్ అని తీసుకోగలుగుతాము డౌన్లోడ్ చేసుకోగలుగుతాము లేదా ఫార్వర్డ్ చేయమంటే మా పరమేశ్ గారు ఈ ఫొటోస్ అనే వాళ్ళకి ఫొటోస్ ఇస్తారు లేదా పంపమంటే కాపీస్ పంపిస్తాం గూగుల్ ద్వారా మెయిల్ ద్వారా పంపిస్తాం థ్యాంక్ యూ లెటర్ కూడా ఒకటి స్కాన్ చేసి వాళ్ళకి రేపు మాట్లాడదామన్నా భాగ్యనగరం మునిగిపోతుంది వరదలు వస్తున్నాయి లక్ష కోట్లు పెట్టి మూసీని శుద్ధి చేస్తామంటున్నారు దీని గురించి ఈరోజు మాట్లాడదాం మీరు పిలిస్తే రేపు వస్తే నాకేం అభ్యంతరం లేదు రేపు దాని మీద మాట్లాడతాం తప్పకుండా ఎందుకంటే నా సబ్జెక్ట్ డివేట్ కావడం నాకు ఇష్టం లేదు పడవలు అయినట్టు మోటార్ సైకిల్ కొట్టుకపోవడు కార్లు కొట్టుకపోవడు మీరు ఇస్తున్నటువంటి యాభై యాభై ఎంత వస్తున్న వెళ్ళి బయటకు వస్తున్న వాళ్ళకి రోడ్ లేకపోవడాలు దిస్ ఇస్ ద ప్రైమరీ ఇంపార్టెన్స్ అన్న ఈరోజు అర్జెన్సీగా ఉన్నటువంటి అంశం మూసి వరద పరివాహక ప్రాంతం ఎందుకంటే మళ్ళీ లక్ష కోట్లు కాళేశ్వరం కొట్టుకోపోయినట్టు ఇది కూడా కొట్టుకోపోయిందని మళ్ళీ దీని మీద మళ్ళీ సీబీఐ విచారణ ఏం మళ్ళీ అసెంబ్లీలో తీర్మానాలు చేయాల్సిన పరిస్థితి రావద్దని మళ్ళీ చెప్తున్నారు ప్రివెన్షన్ ఈజ్ బెటర్ దెన్ క్యూర్ అనేది రాజకీయం రేపు తప్పకుండా మాట్లాడతా మీరు అడిగిన ప్రశ్నలకు రేపు సమాధానం తప్పకుండా వస్తుంది సో ఇప్పుడు నిర్మాణాలు ఎట్లా జరుగుతున్నాయన్న సో మీరే రాశారు పత్రికలలో ఉన్న వార్త కావాలంటే ఆ న్యూస్ పేపర్ క్లిప్పింగ్ కూడా ఇస్తా టిఆర్ఎస్ గౌరవీయులు కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రి ఉన్నప్పుడు దీనికి ట్వంటీ త్రీలో అనుమతులు వచ్చినాయి ప్రభుత్వం అనుమతి ఇచ్చిన తర్వాత హెచ్ఎండిఏలో పనిచేస్తున్నటువంటి ఒక టౌన్ ప్లానింగ్ అధికారి పేర్లు చెప్పి వారిని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు ఆయన వచ్చి నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో క్రిమినల్ కేసు రిపోర్ట్ చేసినాడు క్రైమ్ నెంబర్ వన్ డబల్ జీరో సిక్స్ అఫ్ ట్వంటీ త్రీ అప్పుడు పని హెచ్ఎండిఏ కమిషనర్ కంప్లైంట్ హెచ్ఎండిఏ టౌన్ ప్లానింగ్ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినారు కాబట్టి పని ఆగింది కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు చాలా మాట్లాడినారు దీని నాప్తం మేము అధికారంలోకి వస్తే కూలుస్తామని వెంటనే పని కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ఒకవేళ కాంగ్రెస్ ఆపలేదు అనుకున్నా ఇప్పుడు అడుగుతున్నా నేను క్రైమ్ రిజిస్టర్ అయింది ఛార్జ్ షీట్ ఫైల్ అయింది విషయం కోర్టులో వీళ్ళు ముద్దాయిలని చెప్పి పోలీసు వాళ్ళు ఛార్జ్ షీట్ ఇన్ని కంప్లైంట్స్ ఉన్న తర్వాత దీనికి నిర్మాణానికి కొనసాగిస్తుర్రు అంటే కాంగ్రెస్ పెద్దల పర్మిషన్ లేకపోతే ఎవరు పెద్దలతో నడుస్తున్నారు రద్దు చేయమన్నారు మీ అనుమతి లేకపోతే రద్దు చేయండి కట్టిన ఇళ్ళను గులగొట్టిన హైడ్రాకి కట్టిన ఇళ్లను గులగొడుతున్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి కడుతున్నటువంటి కేవలం ఐదు అంతస్తులు అయింది ఇంక ఇది యాభై అంతస్తులు కడతారట వాళ్ళు కాబట్టి దయచేసి దీన్ని ఇప్పటికైనా ఆపమనే రాస్తున్నాం బహిరంగ లేక విచారణ జరుపుమని నేను ఆరోపిస్తున్నా కదా ఎవరో కొంతమంది మంత్రులు పెద్ద ఎత్తున దీని మీద డబ్బులు తీసుకొని ఈ ప్రాజెక్టును కొనసాగిస్తున్నారని నేను నేరుగా ఆరోపిస్తున్నా సో మీరు ఎంక్వైరీ చేయించి వాళ్ళ మీద బాధ్యుల్ని చర్య తీసుకొని ఈ అక్రమ కట్టడాన్ని ఆపాలని కోరుకుంటున్నాం ఇట్లా మీరు మూసి వెమ్మడి అన్నిట్లే కట్టించేసి మూసేని చిన్న నాలాగా చేసేసి మళ్ళీ రేపు హైదరాబాద్కి వరదలు వచ్చినాయి వరదలు వచ్చినాయి ఎవరిని బదనాలు చేద్దాం అనుకుంటున్నారు సో అందుకని మై సిన్సియర్ రిక్వెస్ట్ ద ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఈజ్ ప్రివెన్షన్ ఈజ్ బెటర్ దెన్ క్యూర్ పోయిన ముఖ్యమంత్రి చెప్తుండే తప్పు చేసినోడు కొడుకైనా కూతురైనా నేను శిక్షేస్తాను మరి ఈయన ఏం చెప్తాడో చూడాలి ఇక తోటి మంత్రులు తప్పు చేస్తే ఏం చేస్తాడో అనేది ఇప్పుడు ఆలోచించాల్సిన విషయం ఆయన పదేళ్ళ దాకా చర్య తీసుకోలేదు కాబట్టి ఆఖరికి ఇట్లా అయిపోయింది మరి వీళ్ళు ఇరవై ఐదు నెలలు అయింది ఈ నిర్మాణం లోపల జరుగుతూ ఇలా నీళ్ళు వచ్చి ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు స్పందించాలని కోరుకుంటాను థ్యాంక్ యూ నేను నేనేమంటున్నా మహేష్ కుమార్ గౌడ్ గారు మీడియాతో మాట్లాడుతూ అన్ని నీతి వాక్యాలు చెప్తాడు మేము సచ్చీలు మా ప్రభుత్వంలో అవినీతి లేదు మేము చాలా గొప్పగా పాలిస్తూ ఉన్నాం మేము చేస్తుంటే బీజేపీ వాళ్ళందరూ కాలాల కట్టెలు పెడుతుర్రు అంటాడు కదా అందుకని మహేష్ కుమార్ గౌడ్ గారు పేరు తీసుకున్నాం అన్న ఇది నీ ప్రభుత్వమే కదా మీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే కదా నువ్వే పీసీసీ అధ్యక్షునివి కదా ఎందుకు చర్య తీసుకోమని చెప్తలేవు మీ మంత్రుల మీద నీకు తెలియదా ఏ మంత్రులు ఏం చేస్తున్నారు ఇంట్లో వారికి తెలుసానే నేను అనుకుంటున్నాను తెలియకపోతే వారి ఉత్తరం రాయమను నువ్వు ఏఐసిసి అధ్యక్షునికి ఇక వీళ్ళు వీళ్ళంత ఇన్వాల్వ్ అయ్యారని తెలిసింది ఇక బీజేపీ ఎంపీ ఇట్లా ఫోటోలు చూపించి మనల్ని తిడుతుండు ఇప్పుడే కంప్లైంట్ ఎవరు ఏఐసి లేదా ముఖ్యమంత్రి గారితో ద ఫోర్ వాల్స్ మాట్లాడు నేను నూటికి నూరు శాతం చెప్తా ఉన్నా దీంట్లో అవినీతి జరిగింది అన్యాయంగా పర్మిషన్ ఇచ్చిర్రు అక్రమంగా నిర్మాణాలు జరుగుతున్నాయి పేదోడి గుడిసె కొట్టేటువంటి హక్కు ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి పెద్దోడి ఈ బంగ్లా నాపిద్దకు ఎందుకు హక్కు లేదనేది నేను అడుగుతున్న సూటి